అందరికీ నమస్కారం మిత్రులారా. సాల్ట్ తీసుకుంటే ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయని నేను చెప్తా. తిట్టుకోకండి, తిట్టుకోకుండా చివరి దాకా చూడండి. నేను చెప్పేది నార్మల్ సాల్ట్ కాదు. సాల్ట్ యూజువల్గా మనం టేబుల్ సాల్ట్ వాడితే ఈ బీపీ లెవెల్స్ ఎక్కువ పెరుగుతాయి. కంపారిటివ్గా దీనికన్నా తక్కువ సోడియం ఉంటుంది. నేను చెప్పేటువంటి సాల్ట్, ఈ వెరైటీ ఆఫ్ సాల్ట్ కానీ వాడితే మీకు బీపీ గురించి భయపడకుండా మీరు వాడుకోవచ్చు. ఈ సాల్ట్ లాక్సేటివ్ లాగా పనిచేస్తుంది బేసికల్లీ. అంటే లాక్సేటివ్ అంటే మన బవల్ మూమెంట్ని పెంచుతుంది లార్జ్ ఇంటెస్టైన్స్లో. ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లంతో సఫర్ అవుతుంటారు చూసారా, వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. పొద్దున్న లేచి ఈ సాల్ట్ వేసుకుని వేడి నీళ్ళు కలిపి తాగారంటే మోషన్ అవుతుంది, అందుకు కూడా బాగా పనిచేస్తుంది. ఈ సాల్ట్ని నీళ్ళలో కలిపి తీసుకుంటే బాడీ కూల్గా అవుతుంది. సమ్మర్లో చాలా బాగా పనిచేస్తుంది. ఈ పానీపూరీలు ఇటువంటివి తీసుకుంటూ ఉంటారు, ప్లస్ క్రికెట్ పౌడర్లు ఇటువంటివి వాడుతూ ఉంటారు. ఇటువంటి వాటిల్లో ఇది ఒక పార్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ఇది కూలింగ్ ఏజెంట్, అంటే కూలింగ్ డ్రింకులు కానీ ఇటువంటి ఏదైనా చేస్తే దాంట్లో ఈ సాల్ట్ వేస్తారు, అంటే బాడీని అంత కూల్ చేస్తుంది. దీనికి ఉన్నటువంటి ప్రాపర్టీస్లో బాగా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది బ్లోటింగ్ ప్రాబ్లం రాదండి. ఏమాత్రం కడుపులో ఇండైజెషన్ అనిపించినా, గ్యాస్ ఫార్మేషన్ అనిపించినా, గ్యాస్ పైకి తేన్పులాగా వస్తుంటాయి చూసారా, అటువంటి కండిషన్లో దీన్ని ఒక చిటికెడు నోట్లో వేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. కొన్ని పలానా ఫుడ్ ఇది తీసుకుంటే అసిడిటీ వస్తుందంటే దాంట్లో వాడేటువంటి సాల్ట్ రెగ్యులర్ సాల్ట్ కాకుండా ఈ సాల్ట్ వాడతారు. దాంతో బ్లోటింగ్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. హోటల్స్లో పనిచేస్తారు, పలానా తింటే నాకు పలానా హోటల్లో పోతే నాకు బ్లోట్ అయిందిరా బాబు అని చెప్పి కంప్లైంట్ చేస్తారు కదా. అందులో ఈ రోజుల్లో ఈ రివ్యూలు గోల ఒకటి ఉంది కదా, రివ్యూ నేను పలానా చోటకు పోయినాను తిన్నాను నాకు వచ్చిందని చెప్పి రివ్యూ చేస్తారు. ఎందుకు వచ్చిన గోల అని చెప్పి అటువంటిది కాంప్లికేషన్ రాకుండా, అటువంటి నెగిటివ్ రివ్యూ రాకుండా ఉండడానికి ఈ సాల్ట్ని వాడుతున్నారు హోటల్స్. దాంతో గ్యాస్ ఫార్మేషన్ అనేది రాదు. ఇది లివర్ని క్లీన్ చేస్తుంది. లివర్ని డీటాక్సిఫై చేయడానికి, మనకు లివర్ని డీటాక్స్ చేస్తే ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, ఎలా చేసుకోవాలని చెప్పి రకరకాల రెమెడీస్ మనం చెప్పున్నాం. 10 నుంచి 15 దాకా చెప్పున్నాం లివర్ డీటాక్స్ కోసం. సింపుల్గా ఈ ఉప్పుని మీరు తీసుకొని దాంతోపాటు కొంచెం నిమ్మకాయ రసము యాడ్ చేసేసి కొంచెం యాపిల్ సైడర్ వెనిగర్ వేసి సింపుల్గా తీసుకున్నారంటే ఏ రోజు లివర్ ఆ రోజు డీటాక్స్ అయిపోతూనే ఉంటుంది, అంత బాగా పనిచేస్తుంది. అలాగే దీంట్లో పొటాషియం ఉంటుంది. పొటాషియం తీసుకోవడం వల్ల మీకు బీపీని కంట్రోల్ చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి.
యాక్చువల్గా మామూలుగా టేబుల్ సాల్ట్ మీరు తీసుకున్నారు అనుకోండి, దాంతో బీపీ పెరుగుతుంది. దీన్ని తీసుకుంటే బీపీ అంత పెరగదు, ఎందుకంటే దీనిలో పొటాషియం ఎక్కువ ఉంటుంది కాబట్టి. అలాగే మెగ్నీషియం ఉంటుంది దీంట్లో. దానివల్ల ఏమవుతుందంటే మీకు బ్లడ్ వెజల్స్ ఎలాస్టిసిటీ డ్యామేజ్ కాకుండా ఉంటుంది. ఎలాస్టిసిటీ డ్యామేజ్ కాకపోతే ప్రాపర్గా బ్లడ్ సర్క్యులేషన్ ఉంటుంది, ఎక్కడ కూడా బ్లాకేజెస్ లాంటివి రాకుండా ఉంటాయి. మీకు అన్ని బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకొకటి దీంట్లో ఐరన్ ఉంటుంది. ఐరన్ తీసుకుంటే రక్తహీనతకి ఎలా పనిచేస్తుందో మేము చెప్పుకున్నాం, ఇంతకుముందు మాట్లాడుకున్నాం. సో దీన్ని తీసుకుంటే మీకు ఐరన్ కూడా ఎక్కువ వస్తుంది. ఇది స్పెషల్ సాల్ట్. నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఇండియాలోనే దొరుకుతుంది. హిమాలయ పర్వత సానువుల్లో దొరుకుతుంది. అక్కడ సముద్రం లేదు, కానీ ఈ సాల్ట్ అక్కడ దొరుకుతుంది. అక్కడ గుహలు ఉంటాయి, వాటిలోంచి దొరుకుతుంది. ఏందో తెలుసా? Black salt, కాలా నమక్ అంటారు. సౌత్ ఇండియాలో బాగా వాడతారు దీన్ని, మనం తక్కువ వాడతాం. ఈ బ్లాక్ సాల్ట్ తీసుకోవడం వల్ల మీకు షుగర్ కూడా కంట్రోల్లోకి వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తుంది, ఫ్లూయిడ్స్ లెవెల్స్ తగ్గకుండా చూస్తుంది బాడీలో. మీ స్కిన్ మీద ఎక్కడైనా క్రాక్ లాంటివి వస్తున్నా, డ్రై స్కిన్ అవుతున్నా దీన్ని నల్ల ఉప్పుని బాగా వాడుకోవాలి మీరు. ఒక్క పొద్దులు ఉప్పు అని కూడా అంటుంటారు దీన్ని. అంటే ఒక్క పొద్దును ముగించడానికి దీన్ని కొంచెం నోట్లో వేసుకొని దీంతో బ్రేక్ చేస్తారు కొంతమంది. కాబట్టి ఈ బ్లాక్ సాల్ట్ వాడుకోవచ్చు. హెయిర్ గ్రోత్ కూడా బాగా హెల్ప్ చేస్తుంది ఇది. ఎక్కడైనా సరే మీకు అలర్జీ లాంటివి ఉంటే, మీకు రెగ్యులర్గా ఇప్పుడు కొన్ని ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, కొన్ని కొన్ని ఫుడ్స్ తిన్నా కానీ, కొన్ని ఎక్స్పోజ్ అయినా కానీ వాటికి మీకు అలర్జీ లాంటివి వచ్చేటువంటి టెండెన్సీ ఉంటే మీరు బ్లాక్ సాల్ట్ వాడవచ్చు. స్కిన్ మీద ర్యాషెస్ లాంటివి ఏదైనా వచ్చినా, దద్దులాగా వస్తుంటాయి కొంతమందికి, సడన్గా వస్తుంటాయి, ఎరిథీమా నోడోసా అని చెప్పి ఇటువంటివి వస్తుంటాయి. ఇటువంటివి వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా ఈ సాల్ట్ని కొంచెం సాల్ట్ నీళ్ళలో కలిపేసి ఆ నీళ్ళలో కాటన్ ముంచి తుడుచుకున్నారంటే మీకు ఆ ఇచ్చింగ్ తగ్గిపోతుంది. అక్కడ వచ్చినటువంటి ఆ దద్దులు అవి కూడా ర్యాషెస్ కూడా ఇమ్మీడియట్గా తగ్గిపోతాయి. అంత బాగా పనిచేస్తుంది. హెయిర్ గ్రోత్కి పనిచేస్తుంది. అక్నే ప్రాబ్లం ఇనిషియల్ స్టేజ్లో ఉన్నప్పుడు దీని కానీ వాడితే అక్నే ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. బ్లాక్ సాల్ట్ని మీరు రెగ్యులర్గా వాడితే వెయిట్ లాస్ కూడా బాగా పనిచేస్తుంది. మీరు తీసుకోవడం వల్ల మీకు గ్యాస్ట్రిక్ జ్యూసెస్ అనేటివి ప్రాపర్గా సెక్రెట్ అవుతాయి కాబట్టి బ్లోటింగ్ రాదు. మీరు తీసుకున్నటువంటి ఫైబర్ ఫుడ్స్ లాంటివి ఏదైనా ఉంటే ప్రాపర్గా అబ్జర్వ్ అవుతాయి. అందుకని వెయిట్ లాస్కి పనిచేస్తుంది. మన కొంతమంది చిన్నపిల్లలకి ఈ పొట్టలో నులి పురుగులు లాంటివి ఫామ్ అవుతూ ఉంటాయి, యాంటీ హెల్మింతిక్ అంటారు దీన్ని. దీన్ని తీసుకోవడం వల్ల పురుగులు పడిపోతాయి. కొంచెం ఆ నీళ్ళు ఇవ్వాలి వాళ్ళకి. మరీ చంటి పిల్లలు అసలు వాళ్ళు ఏం చెప్పలేని పరిస్థితుల్లో పొట్ట నొప్పితో ఏడుస్తూ ఉంటారు చూసారా, వాళ్ళకి ఈ బ్లాక్ సాల్ట్ కాస్త ఒక అదే బ్లాక్ సాల్ట్ నీళ్ళలో కలిపేసి ఆ నీళ్ళని చిన్న స్పూన్తో అప్పుడప్పుడు తాగిస్తూ ఉండాలి. తాగిస్తే వాళ్ళకి పొట్ట నొప్పి తగ్గుతుంది. గ్యాస్ ఫామ్ అయినప్పుడు కూడా బ్లోటింగ్ బాగా ఎక్కువ వచ్చేస్తుంది. మీకు గ్యాస్ ఫామ్ అయితే తీసుకోవడమే. చిన్నపిల్లలకు కూడా ఇవ్వచ్చు, ధైర్యంగా ఇవ్వచ్చు.
అలాగే దీన్ని రెగ్యులర్గా మీరు వాడారు అంటే, అలాగే దీన్ని సైనోసైటిస్కి బాగా వాడుకోవచ్చు. సైనస్ ప్రాబ్లం ఎక్కువ ఉంటే ఫ్లూయిడ్ రిటెన్షన్ ఎక్కువ ఉంటుంది, మొహం అంతా ఉబ్బిపోతుంది, పొద్దున్న లేవగానే కళ్ళు ఉబ్బు, ఫేస్ ఉబ్బడం, చెవులు వినిపించకపోవడం, ఇటువంటి ప్రాబ్లం ఉంది, ముక్కు బ్లాక్ ఉంటుంది కదా. అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే జలనేతి అని చెప్పి మనం చెప్పాం, వాటర్ ఇలా వస్తే ఇలా వస్తుంది, ఇలా వస్తే ఇలా వస్తుంది కదా, ఆ జలనేతికి దీన్ని వాడుకోవచ్చు. లేదు అంటే వేడి నీళ్ళు తీసుకుని బాగా మరక్కా చేసి దాంట్లో ఉప్పు వేసేసి ఆవిరి పట్టించండి. ఆవిరి పట్టిస్తే ఆ విధంగా కూడా అది క్లీన్ చేస్తుంది. యాంటీసెప్టిక్ ప్రాపర్టీస్ దీనికి ఉంటాయి. థ్రోట్ ఇన్ఫెక్షన్ లాంటిది ఏదైనా అయిందనుకోండి మీకు, దీన్ని తీసుకోవచ్చు, దీన్ని ఆవిరి పట్టించవచ్చు. ఈ నీళ్ళని గార్గిలింగ్ చేశారనుకోండి, నోట్లో వేసుకున్నాం అంటారు కదా, అలా గార్గిలింగ్ చేస్తే మీకు థ్రోట్ ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. నోట్లో నంజుగుళ్ళు అంటారు చూసారు, అల్సర్ లాంటివి ఫామ్ కావడం, చిగుళ్ళ వాపులు లాంటివి రావడం, ఇటువంటివి ఉంటే దీంట్లో పుక్కిలించి వేయడం చేస్తే ఇది బాగా పనిచేస్తుంది. కొన్నిసార్లు ముక్కు బ్లాక్ అయినప్పుడు ముక్కులో కండలు పెరుగుతుంటాయి, పాలిప్స్ అంటారు. అటువంటి కండిషన్లో ఉన్నప్పుడు ఈ బ్లాక్ సాల్ట్ వాడటం, ఒక డ్రాప్ ముక్కులో వేయాలి. ముక్కులో వేస్తే గ్రాడ్యువల్గా రెగ్యులర్గా చేస్తూ ఉంటే మీకు అక్కడ ఉన్నటువంటి ఆ పాలిప్ షింక్ కావడం మీరే చూస్తారు, డెఫినెట్గా షింక్ అవుతాయి. మీకు బ్లీడింగ్ టెండెన్సీ ఎక్కువ ఉందనుకోండి, అంటే ముక్కులో కాదు జనరల్గా బాడీలో అప్పుడప్పుడు బ్లీడింగ్ టెండెన్సీ పళ్ళ చిగుళ్ళలో నుంచి కానీ బాడీలో అక్కడక్కడెక్కడైనా సరే ఇంటర్నల్ బ్లీడ్ అయ్యేటువంటి టెండెన్సీ లాంటిది ఏదైనా ఉందనుకోండి, వాళ్ళు ఖచ్చితంగా బ్లాక్ సాల్ట్ వాడాలి. బ్లాక్ సాల్ట్ వాడుకుంటూ ఉంటే చాలా బాగా పనిచేస్తుంది. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఎలాగో సాల్ట్ వేస్తున్నాం కదా, దాని బదులు బ్లాక్ సాల్ట్ వాడండి. కానీ జాగ్రత్తగా వినండి, మెయిన్ ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే, అక్కయ్యలు మీకే చెప్తున్నా, వంట చేసేటప్పుడు ఆ టేస్ట్ రావాలని ట్రై చేయొద్దు, క్వాంటిటీ అదే వాడాలి. లాజిక్ అర్థం కాలే. యాక్చువల్గా వైట్ సాల్ట్ ఒక స్పూన్ వేస్తే ఈ బ్లాక్ సాల్ట్ కనీసం 3 స్పూన్లు వేస్తే కానీ ఆ టేస్ట్ రాదు. అందుకని యూజువల్గా ఏం చేస్తారు, టేస్ట్ వచ్చేదాకా కలుపుతూ ఉంటారు. అంత ఎక్కువ వాడదు, అంతా ఒకటైపోద్ది. ఎంత తక్కువ ఉన్నా దీంట్లో కూడా సోడియం ఉంది, ఇది కాస్త బీపీ పెంచుతుంది. అందుకని ఎక్కువ వాడొద్దు. కూరల్లో చాలా తక్కువ వాడుకోండి, ఎందుకంటే ఆ టేస్ట్ రాదు కాబట్టి సాటిస్ఫై కారు. కూరల్లో వాడకపోవడమే మంచిది. జనరల్గా దీన్ని ఒక మెడిసిన్ లెక్క, మన మెడికల్ షాప్లో ఒక మెడిసిన్ లెక్క వాడుకోగలిగితే ఈ బెనిఫిట్స్ అన్నీ ఉంటాయి. సరేనా? సాల్ట్ చెడ్డది, చిన్న కరెక్షన్, కండిషన్స్ అప్లై. అంటే కొన్ని సాల్ట్ మంచివి, దాన్ని ఎలా వాడుకోవాలో అలా వాడుకోగలిగితే అవి మన హెల్త్కి హెల్ప్ చేస్తూ ఉంటాయి. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.